Hi hello friends, welcome to our channel. APDSC 2025 సంబంధించి మాక్ టెస్ట్లు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ మాక్ టెస్ట్లో అడిగిన ప్రశ్నలు, వాటి జవాబులు ఇప్పుడు చూద్దాం. ఎస్జిటికి సంబంధించి ఫస్ట్ చూద్దాం. ఎస్జిటిలో మొత్తం 5 సెక్షన్లు ఇవ్వడం జరిగింది. సెక్షన్ 1లో 5 ప్రశ్నలు అడిగారు. వీటి జవాబులు ఇప్పుడు చూద్దాం. Aam Aadmi Bima Yojana was launched by LIC for rural landless households at. గ్రామీణ ప్రాంతాల్లో భూములు లేని వారి కుటుంబాల కొరకు ఎల్ఐసి వారు ఆమ్ ఆద్మీ బీమా యోజన పథకాన్ని ఇక్కడ ప్రారంభించారు. దీని correct answer Nainital. Second question, the Indian sports team is also known as Bhangra Boys. ఇండియాలో ఈ ఆటగాళ్ల టీంను బాంగ్రా బాయ్స్ అని కూడా అంటారు. Correct answer football. Question number 3, the Directorate of Film Festival was set up in. Film Festival Directorate ఏర్పాటు చేయబడిన సంవత్సరం. Correct answer 1973. Next question, the headquarters of Interpol is located at. Interpol ప్రధాన కార్యాలయము ఇచ్చట కలదు. Correct answer Lyon in France. ఫ్రాన్స్లోని లియాన్ అనే ప్లేస్లో ఇంటర్పోల్ ఉంటుంది. Next question, Rigvedic name of Beas river is. ఋగ్వేదంలో బియాస్ నది పేరు. కరెక్ట్ ఆన్సర్ విపాస్. ఇవి సెక్షన్ 1లో అడిగిన ప్రశ్నలు. సెక్షన్ 2 చూద్దాం. సెక్షన్ 2లో first question, the school maintains minutes book which contains these details. పాఠశాలలో మినిట్స్ బుక్లో ఈ వివరాలు పొందుపరచబడి ఉంటాయి. Correct answer staff meetings and resolutions taken. ఉపాధ్యాయులు సమావేశాలు, అందులో తీసుకున్న నిర్ణయాలు. కాబట్టి స్కూల్లో ఉండే ప్రతి ఒక్క రిజిస్టర్ అంటే ఎన్ని రిజిస్టర్స్ ఉంటాయి, వాటిలో ఏమేమి నమోదు చేస్తారు అనే విషయం కంప్లీట్గా మీకు తెలిసి ఉండాలి. సో that దాంట్లో క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. Next question, teaching of mathematics does not develop these skills. గణిత బోధన ద్వారా ఈ నైపుణ్యాలని అభివృద్ధి చేయలేము. కరెక్ట్ ఆన్సర్ లిటరసీ స్కిల్స్, సాహిత్య నైపుణ్యాలు. Next question, according to NCF 2005 this should be the medium of learning for students in schools. NCF 2005 ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలలో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ హోమ్ లాంగ్వేజ్, ఇంటి భాష.
NCF మీద కంపల్సరీ ఒక బిట్ ఉంటుంది. Next question, how many parts are included in the NCERT document containing a code of professional ethics for teachers? NCERT వారి ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తనా నియమావళికి సంబంధించిన పత్రంలో చేర్చబడ్డ భాగాలు. కోడ్ ఆఫ్ ప్రొఫెషనల్ ఎథిక్స్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయని అడిగారు. Correct answer 3 parts, option 4. Next question, this system that was based on family traditions and related to ancient rishis is. కుటుంబ సాంప్రదాయాలపై ఆధారపడిన మరియు ప్రాచీన ఋషులకు సంబంధించిన వ్యవస్థ. కరెక్ట్ ఆన్సర్ గోత్రం, గోత్ర. Next question, a teacher asks a student, section 3కి వచ్చేసాం. A teacher asks a student to name as many objects as possible in a given time which are rounded in shape. Here the teacher develops. ఒక నిర్ణీత సమయంలో ఎన్ని సాధ్యమైతే అన్ని గుండ్రని ఆకారం గల వస్తువుల పేర్లను చెప్పమని ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని అడిగాడు. దీని ద్వారా ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో పెంపొందించేది. కరెక్ట్ ఆన్సర్ డైవర్జెంట్ థింకింగ్, విభిన్న ఆలోచన. Next question, lack of conservation and irreversibility is observed in children at this stage. పిల్లల్లో పదిలపరుచుకునే భావనాలోపం, అవిపర్యాత్మక భావనాలోపం ఈ దశలో ఉండును. Correct answer pre operational stage, పూర్వ ప్రచాలక దశ. ఈ దశల్లో కంపల్సరీ ఒక క్వశ్చన్ వస్తుంది, వీటి మీద కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి. దాంతో section 3, third question, Tom the elementary school boy forgets the materials in the first lesson after having listen to the second lesson. This problem is called. Tom అనే ప్రాథమిక పాఠశాల బాలుడు రెండవ పాఠం విన్న తర్వాత మొదటి పాఠంలోని విషయాలను మర్చిపోతాడు. ఈ సమస్య. Correct answer proactive inhibition. Proactive inhibition, పురోగమన అవరోధం. Next question, the X chromosome from female and X chromosome from male make a. స్త్రీ నుండి ఎక్స్ క్రోమోజోమ్ మరియు పురుషుని నుండి ఎక్స్ క్రోమోజోమ్ కలయిక వలన ఏర్పడినది female child. Next question, the concept of zone of proximal development was developed by. వికాస సామీప్యత మండలం అనే భావనను అభివృద్ధి చేసిన వారు. Correct answer Vygotsky. Section 4కి వచ్చేసాం. సెక్షన్ 4లో 15 క్వశ్చన్స్ ఇచ్చారు. First question, transformational generative grammar was developed by Noam Chomsky.
The following is a personal writing. Correct answer an autobiography. ఇక్కడ మ్యాథమెటికల్ సమ్ ఇచ్చారు, ఫ్రీక్వెన్సీ టేబుల్ ఇచ్చారు. ఫ్రీక్వెన్సీ టేబుల్లో the frequency of class 30 to 40 is అని ఇచ్చారు. సో 30 నుంచి 40కి ఉండే తరగతి పౌనఃపున్యం ఎంత అని అడిగారు. Correct answer 3. Next question, జెండా మధ్యలో నీలిరంగు గల అశోకుని ధర్మచక్రం ఉంది. ఈ వాక్యంలో విభక్తులను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి. Next question, a teacher gave her students a meaningful paragraph and asked them to edit the items of capitalization and punctuation marks. In the above situation, the teacher is assessing her students' performance in an area called. Correct answer, conventions of writing. Conventions of writing. Next question, క్రింది వాటిలో రుగాగమ సంధికి ఉదాహరణ. రుగాగమ సంధికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ తలంబ్రాలు. Next question, mathematics question. The academic standard to be tested through the following test item అని కొటేషన్స్లో ఇచ్చారు. Construct a triangle ABC whose measures are AB equal to 5 centimeters, BC equal to 4 centimeters and CA equal to 7 centimeters. AB equal to 5 సెంటీమీటర్లు, BC equal to 4 సెంటీమీటర్లు మరియు CA equal to 7 సెంటీమీటర్ల కొలతలతో త్రిభుజం ఏబీసీని నిర్మించము. దీని ద్వారా పరీక్షించగల విద్యా ప్రమాణము. కరెక్ట్ ఆన్సర్ రిప్రజెంటేషన్, విజువలైజేషన్, ప్రాతినిధ్యపరచడము, దృశ్యీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది భాషా నైపుణ్యాల్లో ఉత్పాదక శీలాలు. కరెక్ట్ ఆన్సర్ భాషణం మరియు లేఖనం. Next question, choose the meaningful exclamatory sentence among the following. Correct answer, how beautiful she sings, exclamatory mark. Next question, education for motor nerves, training to senses, self-directed activity and collaborative play are the important parts of this education system. చలన నాడులకు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయంచోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునవి ముఖ్యంగా గల విద్యా విధానం. Correct answer Montessori.
Next question, పిల్లలకు అవసరమైన జ్ఞానాన్ని అందించడానికి, దాన్ని సైద్ధాంతీకరించడానికి భూమిక ఏర్పరిచేదే? కరెక్ట్ ఆన్సర్ పాఠ్య ప్రణాళిక. Next question, choose the word without having a silent letter. Correct answer grunt. గిల్టీలో you silent, hand కర్చీఫ్లో D silent, టంగ్లో UE silent. Next question, ఒళ్ళంతా కోపంతో రగిలిపోవడం అనే అర్థంలో వాడి జాతీయం? అరికాలమంట నెత్తికెక్కడం. Next question, mathematics question. The difference between the compound interest and simple interest on a certain sum at 10% per annum for 2 years is 556 rupees. Then the sum is. కొంత సొమ్ముపై 10% వడ్డీ రేటు చొప్పున 2 సంవత్సరాలకి అయ్యే చక్ర వడ్డీ, సాధారణ వడ్డీల తేడా 556 రూపాయలైనా ఆ సొమ్ము? కరెక్ట్ ఆన్సర్ 63,100 రూపాయలు. Next question, the present age of Ravi's father is 3 times that of Ravi. After 5 years the sum of their ages would be 70 years. Then present age of Ravi is. Ravi యొక్క తండ్రి ప్రస్తుత వయస్సు రవి ప్రస్తుత వయస్సుకు 3 రెట్లు కలదు. 5 సంవత్సరాల తర్వాత వారి వయసులు మొత్తం 70 సంవత్సరాలు అయినా రవి ప్రస్తుత వయసు? Correct answer 15 years. Ravi ప్రస్తుత వయసు 15 years. 15 into 3 45 years. After 5 years 15 20 అవుతుంది, 45 50 అవుతుంది, 20 plus 50 70 అవుతుంది. Next question, the aspects like number of working days of a school in the academic year, number of holidays including optional holidays, days required to conduct examinations, leave to be taken by the teachers shall be kept in mind while preparation of this plan. Period plan, school development plan, unit plan, year plan. ఈ ప్రణాళికను రూపొందించినప్పుడు ఒక విద్యా సంవత్సరంలో గల పాఠశాల పనిదినాల సంఖ్య, ఐచ్ఛిక సెలవులతో సహా పాఠశాలలో మొత్తం సెలవు దినాలు, పరీక్షలు నిర్వహించడానికి అవసరమైన పనిదినాలు, ఉపాధ్యాయులు వాడుకునే సెలవులపై దృష్టి పెంచుకోవాలి. కరెక్ట్ ఆన్సర్ ఇయర్ ప్లాన్, వార్షిక పథకం. Next question, while constructing a thermometer scale the following fixed points are taken into consideration. థర్మామీటర్పై ఒక స్కేల్ రూపొందించడానికి ఈ స్థిర బిందువులను పరిగణనలోకి తీసుకోవాలి. Correct answer melting point, boiling point, ద్రవీభవన స్థానం, మరుగు స్థానం.
Next question, a chemical equation has been given. Fe2O3 plus 2Al implies Al2O3 plus 2Fe అను చర్య దీనికి ఉదాహరణ. It is an example for. Correct answer chemical displacement, రసాయన స్థానభ్రంశం. Next question, the oceanic trench in Indian Ocean is Hindu మహాసముద్రంలో గల అగాధము. Correct answer Java. Next question, the Volga river joins into the following sea. Volga నది ఈ సముద్రంలో కలుస్తుంది. Correct answer Caspian Sea, Caspian సముద్రం. Next question, the ancient book that described plastic surgery and caesarean is. Plastic surgery మరియు సిజేరియన్ వివరించిన ప్రాచీన గ్రంథం. కరెక్ట్ ఆన్సర్ సుశ్రుత సంహిత. సుశ్రుత సంహిత ఇది మెడిసిన్కి సంబంధించిన book. Next question, source method and socialized recitation method are respectively. మూలాధార పద్ధతి మరియు సాంఘీకృత ఉద్గార పద్ధతి అను వరుసగా. Correct answer teacher centered, child centered. మూలాధార పద్ధతి ఉపాధ్యాయ కేంద్రితం, సాంఘీకృత ఉద్గార పద్ధతి శిశు కేంద్రితం. Next question, the topic water, sources of water, properties of water, purification of water can best be taught through. నీరు, నీటి అవసరాలు, నీటి ధర్మాలు, నీటిని శుభ్రం చేయుట అనే పాఠ్యాంశం బోధించుటకు ఈ పద్ధతి ఉత్తమమైనది. Correct answer project method. Sorry, correct answer lecture cum demonstration method. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, lecture cum demonstration method. Next question, the person who led a campaign against Devadasi system. Devadasi వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమం నడిపించిన వారు. Correct answer Bhagyareddy Varma. The last question, the characteristics of cyanobacteria. Cyanobacteria లక్షణము. Correct answer resemble algae externally, బాహ్యంగా శైవలాలను పోలి ఉంటాయి. ఇవి మొత్తం మీద మనకి ఎస్జిటి మాక్ టెస్ట్లు ఇచ్చిన ప్రశ్నలు జవాబులు. ఈ ప్రశ్నలకు జవాబులు చాలా జాగ్రత్తగా పొందుపరచడం జరిగింది. అయినప్పటికీ 1 or 2 mistakes ఉండడానికి అవకాశం ఉంది. మీరు ఏదైనా ప్రశ్నకు జవాబు తప్పు అనుకుంటే కామెంట్స్లో పెట్టండి, so that will be rectifying and మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
సో మిగిలిన మాక్ టెస్టులకు సంబంధించి ఆన్సర్స్ కూడా అతి త్వరలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thanks for watching. Stay tuned. That's all for now.